హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. యూపీలోని చందౌసి ప్రాంతంలో దారుణమైన ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఈ ఘటన అనే కన్నా అసలు ఒక పెద్ద మర్డర్ అని అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో ఆగిపోయే అన్నవి మళ్ళీ మొదలైనట్లు అనిపిస్తుంది. ఎందుకంటే యూపీలోని చందౌసి గ్రామంలో ప్రియుడితో కలిసి భర్తను ముక్కలు ముక్కలు నరికి గ్రైండర్లో రుబ్బి తల, చేతులు, కాళ్ళు ముక్కలు ముక్కలు రుబ్బి గ్రైండర్లో వేసి అవి కాలువలో పడేసిన వైనం కలకలం సృష్టిస్తుంది. ఏదేమైనా కానీ అక్రమ సంబంధం కోసం ఇలా భర్తలను చంపడం, భర్త ఏమో భార్యలను చంపడం, ఇవి ఎక్కువ అయిపోవడం మనం చూస్తున్నాం. ఇప్పుడు ఏకంగా మరీ గ్రైండర్లో రుబ్బడం, అసలు రీసెంట్ టైమ్స్లో మనం చాలా చూసాం. డ్రమ్లో దూర్చడం, కుక్కర్లో వేసేయడం చాలా చూసాం. ఉడికించుకొని తిన్న వాళ్ళు ఉన్నారు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇది ఏకంగా గ్రైండర్లో రుబ్బి కాలువలో పడేయడం అనేది కలకలం రేపుతుంది. గత కొన్న మళ్ళీ ఆ భార్య ప్రియుడితో కలిసి నరికి ముక్కలు చేసి ఇలా గ్రైండర్లో పడేసిన తర్వాత మళ్ళీ తనే ఏం తెలియనట్టు పోలీసులకు వెళ్ళి నా భర్త కనిపించట్లేదు అంటూ కేసు పెట్టడం జరిగింది. ఇలా వెతుకుతున్న తరుణంలో ఈ ఘటన జరిగి దాదాపు మనకి 18 నుంచి 20 రోజులు గడుస్తున్న కొద్దీ ఇప్పుడు మనకి బయటికి రావడం జరిగింది ఈ న్యూస్ అనేది. ఇక్కడ మనకి ఏం తెలియనట్టు ఆమె భార్య నా భర్త కనిపించడం లేదంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు నమోదు చేయడం జరిగింది. ఈ పోలీసుల విచారణలో తేలిన విషయం ఏంటంటే తన భర్త రాహుల్ను భార్య చంపేసింది అంటూ రూబీ భార్య ఎవరైతే ఉందో రూబీని చంపేసినట్లు ప్రియుడితో కలిసి, ప్రియుడు గౌరవంతో కలిసి ముక్కలు ముక్కలు నరికి తన సహాయం తీసుకొని ప్రియుడి సహాయంతో తల మరియు చేతులు అలాగే కాళ్ళు గ్రైండర్లో రుబ్బి మరి కాలువలో పడేసిన వైనం బయటికి రావడం జరిగింది. ఇక్కడ పోలీసులు విచారించగా అతని చేతి మీద ఉన్న టాటూ ప్రకారం అతన్ని గుర్తించడం జరిగింది. అతన్ని ఆ టాటూను చూసి గుర్తించడం వల్ల ఈ నిందితులు ఎవరో కూడా బయటికి రావడం జరిగింది. ఈ నిందితులు ఎవరా అని విచారించగా ఇందులో తేలిన విషయం ఏంటంటే భార్యకు గౌరవ్ అనే వ్యక్తితో అక్రమ సంబంధం ఉంది. వీళ్ళ అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడనే ఇదితోనే కేవలం ఆ భార్య రూబీ అలాగే ప్రియుడైనటువంటి గౌరవ్ వీళ్ళిద్దరూ కలిసి ఒక ప్లాన్ ప్రకారం ఇతన్ని హతమార్చడానికి ప్లాన్ చేయడం జరిగింది. అలాగే ఇతన్ని ముక్కలు ముక్కలు నరకడం జరిగింది. రూబీ మరియు అతని బాయ్ ఫ్రెండ్ అయినటువంటి గౌరవ్ ఇద్దరూ కలిసి ముక్కలు ముక్కలు నరికేసి అది గ్రైండర్లో వేసి రుబ్బి మరి కాలువలో పడేయడం జరిగింది. అసలు ఆ కాలువలో పడేసిన తర్వాత మళ్ళీ తనే వెళ్ళి పోలీస్ స్టేషన్కి ఏం తెలియనట్టు వెళ్ళి నా భర్త కనిపించడం లేదు అని కేసు పెట్టడం జరిగింది. ఒకవేళ నిజంగా ఆమె కనుక కేసు పెట్టకపోయి ఉంటే అసలు ఈ సిచ్యువేషనే బయటకు వచ్చేది కాదేమో. అసలు మనం చూసుకున్నట్లయితే రీసెంట్ టైమ్స్లో ఈ అక్రమ సంబంధాల వల్ల భార్య భర్తను, భర్త భార్యను ఈ నరుక్కోవడం, చంపుకోవడం ఎక్కువైతూనే ఉన్నాయి. చాలా వరకు మనం చూస్తూనే ఉన్నాం రీసెంట్ టైమ్స్లో ఈ సిచ్యువేషన్స్ జరగడం. మనకి అప్పట్లో మనం చూసుకున్నట్లయితే ఇంత దారుణంగా క్రైమ్ రేట్ అసలు ఉండేది కాదు. అప్పట్లో ఒక వాల్యూస్ ఉండేవి, ఎథిక్స్ ఉండేవి. ఆ ఎథిక్స్ వాల్యూస్ ఇప్పుడు ఏమైతున్నాయో మొత్తానికి చూసుకున్నట్లయితే అసలు ఏమైతున్నాయో కాదు, అసలు లేవని చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పట్లో కూడా మనకి ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నా సరే ఒక గుట్టు చప్పుడుగా ఉండేది. అలాగే మన పేరెంట్స్ కూడా మనల్ని టీచ్ చేసేవారు, ఒక ప్రాబ్లం వస్తుంది, ఒక రిలేషన్ని కాపాడుకోవాలి అనుకున్న పక్షంలో మనం ఏం చేయాలి, ఏది చేస్తే మంచి, ఏది చేస్తే చెడు అనేది మనకి వివరించడానికి మన పేరెంట్స్ ఉండేవారు, అలాగే పెద్దవాళ్ళు ఉండేవారు. కానీ ప్రెజెంట్ సిచ్యువేషన్లో మనం చూసుకున్నట్లయితే మనకి వివరించే వాళ్ళు, సరైన గైడెన్స్ ఇవ్వలేనిటువంటి వాళ్ళు లేకపోవడంతోనే మనం ఇలా తయారైతున్నామా ఏంటి అనేది అయితే తెలియట్లేదు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చిన్న ఇష్యూస్కి సూసైడ్స్ చేసుకోవడం, చిన్న చిన్న ఇష్యూస్కి మర్డర్ వరకు వెళ్ళిపోవడం, ఇలాంటి క్రైమ్ పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం అనేది లేదు. ఇన్ని జరుగుతున్నాయి. రీసెంట్ టైమ్స్లో మనం చూసుకున్నాం, డ్రమ్ ఇష్యూ కానీ, కుక్కర్ ఇష్యూ కానీ, ఫ్రిడ్జ్ ఇష్యూ కానీ మనకి జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు గ్రైండర్ ఇష్యూ బయటకు వచ్చింది. ఇన్ని జరుగుతున్నా కానీ గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు? అసలు ఆ మగవాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవాలంటేనే భయపడుతున్నారు. ఎందుకంటే పెళ్లి చేసుకుంటే భార్య చంపేస్తుందేమో అన్న భయంతో వీళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవడమే మానేస్తున్నారు. ఇక్కడ భార్య కూడా ఒక పెళ్లి చేసుకోవాలంటే భయపడుతుంది, భర్త ఎక్కడ చంపేస్తాడు అని. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఇల్లీగల్ అఫైర్స్ వల్లే ఇది జరుగుతుంది అని కాదు, కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే లవ్ వల్ల కూడా మనకి జరుగుతూనే ఉన్నాయి, ఇలాంటి మర్డర్స్ జరుగుతూనే ఉన్నాయి. ఒక మనిషి కావాలి అనుకోవడానికి ఇంకో మనిషిని చంపేయడానికి ఈజీగా సిద్ధపడిపోతున్నారు. ఎందుకు అంటే ప్రాపర్ గా చట్టాలు లేకపోవడం వల్ల. ఏముందిలే, ఏముంది, మహా అయితే 2-3 రోజులు జైల్లో వేస్తారు, తర్వాత వదిలేస్తారు, లేదంటే కొన్ని ఇయర్స్ జైల్లో వేస్తారు, కొంత జరిమానా వేస్తారు, వదిలేస్తారు అని ఈజీగా తీసుకోవడం జరుగుతుంది. ఇంత జరుగుతున్న సిచ్యువేషన్ లో అసలు పెళ్లి అనేది భయపడుతున్నారు చాలా మంది. అసలు లవ్ రిలేషన్ కి వెళ్ళాలన్నా భయపడుతున్నారు. అలా అని లవ్ యాక్సెప్ట్ చేయకపోయినా యాసిడ్స్ వేసేయడం, మర్డర్ చేసేయడం జరుగుతుంది. మరి ఒక హ్యూమన్ వాల్యూస్ కానీ ఎథిక్స్ కానీ ఏమైతున్నాయి అనేది క్లారిటీ లేదు. ప్రాపర్ గైడెన్స్ లేకపోవడం వల్ల ఇలా తయారవుతున్నారా, లేకపోతే ఏంటి వాళ్ళకున్న స్ట్రెస్ డిప్రెషన్ వల్ల వాళ్ళు ఇలా అవుతున్నారా ఏంటి అనేది తెలియదు. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే అసలు మగవాళ్ళకి ఎలాంటి చట్టాలు లేకపోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మాత్రం పెళ్లి అంటేనే భయపడి వణికిపోతున్నారు. ఎందుకంటే భార్య ఏ రూపంలో ప్రియుడితో వచ్చి చంపేస్తుందో చెప్పలేం, దేంతో చంపేస్తుందో మనం చెప్పలేం. ఎందుకంటే మనం భార్యలకి అలానే చంపుతున్నాం. రీసెంట్ టైమ్స్ లో మనం చూసుకున్నాం, భార్యని అతి దారుణంగా కట్నం కోసం వేధించి చంపడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఈ సిచ్యువేషన్ అనేది చాలా బాధాకరం అయితే చెప్పుకోవాలి. అసలు ఎందుకు ఇంత క్రైమ్ రేట్ పెరిగిపోవడానికి రీజన్ ఏంటి? గవర్నమెంట్ ప్రాపర్ యాక్షన్స్ తీసుకోకపోవడం వలన. గవర్నమెంట్ వీటి మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటే ఇలాంటి క్రైమ్ రేట్ తగ్గించే ఛాన్సెస్ ఉన్నాయంటారు? మరి ఇలాంటి క్రైమ్ రేట్ తగ్గాలి అంటే ఏం చేయాలి అనేది అయితే మీరేమనుకుంటున్నారు? ఇలాంటివి తగ్గుతాయి అనుకుంటున్నారా? ఇంకా ఎలాంటి యాక్షన్స్ తెచ్చినా వీటిని అరికట్టలేము అనుకుంటున్నారా? అసలు మీ ఒపీనియన్ ఏంటి అనేది వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.